ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఏంటో గాని ఆటో డ్రైవర్లము రోడ్డుపైన పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలల ఆవరణలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా auto drivers union సభ్యులు మాట్లాడారు. telangana రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఆడవాళ్లకు బస్సులో ఉచిత ప్రయాణంను మేము స్వాగతిస్తున్నామని, కానీ మేము కూడా మీకు ఓటు వేయటం జరిగిందని, మా ఆటో యూనియన్ల డ్రైవర్ల పరిస్థితి రోడ్డున పడ్డామని, దయచేసి telangana రాష్ట్ర CM Revanth Reddy auto union వాళ్ళని కూడా జీవనోభృతి కింద నెలకు 15,000 నుండి 20,000 ఇవ్వగలరని తెలిపారు. బస్సులలో ఉచిత ప్రయాణం అనగానే ఆటోలలో ఎవరు కూడా ఎక్కడం లేదని, రోజు 100-200 రూపాయలు రావడం జరుగుతుందని, అవి కూడా ఆటోలో డీజిల్ పోయటం జరుగుతుందని అన్నారు. ఇక బస్సులో ఉచిత ప్రయాణం లేనప్పుడు రోజుకు 500 నుండి 1000 రూపాయల వరకు సంపాదించుకునేవారమని, దయచేసి మాకు కూడా పిల్లలున్నారని, ఫైనాన్స్ల ద్వారా ఆటోలు తీసుకోవడం జరిగిందని, వెంటనే నెలకు 20,000 రూపాయలు ఇవ్వగలరని ఆవేదన వ్యక్తం చేశారు.
కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాల నుండి, వివిధ గ్రామాల నుండి ఇక్కడికి వచ్చి ఆటో డ్రైవర్లు తమ యొక్క సమస్యల మీద మాట్లాడుకోవడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణ మీద మాట్లాడుకోవడం జరిగింది. ఈ భవిష్యత్ కార్యాచరణ ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్తే మనకు న్యాయం జరుగుతుందనే అనే విషయం మీద మాట్లాడడం జరిగింది తప్ప ప్రభుత్వంలో మేము వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ప్రభుత్వంకు మేము ఒక వినతి పత్రాల రూపంగా మేము శాంతియుతంగా మేము ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి వందలాది మంది కార్మికులు ఇక్కడికి వచ్చి, ఆటో కార్మికులు వచ్చి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు, అయ్యా సీఎం గారు, ముఖ్యమంత్రి గారు, మీరు పెట్టినటువంటి మేనిఫెస్టో బాగానే ఉంది. అందులో కాస్త మమ్మల్ని ఆటో యూనియన్ కార్మికులను కూడా మీరు ఒకసారి గుర్తించండి. మేము ఆటో యూనియన్ కాబట్టి చాలా మీ ఆర్టీసీ బస్సులే కావచ్చు, ఏదే కావచ్చు, రాత్రి 12 గంటల నుండి 3 గంటల 4 గంటల వరకు ఆర్టీసీ బస్సులు బంద్లో ఉంటాయి. అలాంటి టైంలో అంబులెన్స్ మాదిరిగా పనిచేసేటటువంటి ఒక రవాణా సంస్థ అంటే ఆటో. ఆ ఆటో వాళ్ళను దయచేసి ఆదుకోండి. ఈ ఆటో వాళ్ళు రేపు ఇవాళ కొన్ని ఇన్సూరెన్సులు చేసుకొని కొన్ని కొత్త కొనుక్కున్న వాళ్ళు ఆటో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నెల నెల ఈఎంఐలు కట్టాలి. ఈఎంఐలు కట్టలేని పరిస్థితి వాళ్ళు ఆత్మహత్యలకు దారి తీస్తారు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంది. కాబట్టి సీఎం రేవంత్ గారు ఈ త్వరలోనే ఇప్పుడు మీరు జరపబోయే ఈ కేబినెట్ సమావేశంలో ఈ ఆటో యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా, కామారెడ్డి కాదు రాష్ట్ర వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అంతటా కూడా ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. వాటిని మీరు దృష్టిలో తీసుకొని మీరు వెంటనే తక్షణమే ఈ ఆటో డ్రైవర్ల సమస్యలు, పలు రకాల సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకొని ఆటో డ్రైవర్ల సమస్యలను మీరు మీ అసెంబ్లీలో తీర్మానంలో పెట్టి ఆమోదం చేసి ఆటో డ్రైవర్లకు ఏవైతే 5 డిమాండ్స్ ఉన్నాయో ఆ 5 డిమాండ్స్ మీరు వాళ్ళకు ఆటో డ్రైవర్లకు ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మా ఆటో డ్రైవర్ల పక్షాన వేడుకుంటా ఉన్నాము.
ఈరోజు Kamareddy district level auto union సభ్యులందరం కలిసి మా ఆటో వాళ్లకు జరిగినటువంటి అన్యాయం వలన ఈరోజు మేమందరం కూడా పెద్ద ఎత్తున ఇక్కడ కాలేజీ గ్రౌండ్లో మీటింగ్ పెట్టుకొని మేమందరం కూడా చర్చించుకున్నాము. మరి మా ఆటోల వల్ల మా ఆటోలు నడవకపోతే మా బతుకులు బాజారన పడతాయనే ఉద్దేశంతో ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వేముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా ఆడవాళ్లకు ఫ్రీ బస్, ఉచిత బస్ అని మేనిఫెస్టో పెట్టిర్రు. సంతోషంగానే ఉంది, కానీ దానికంటే ఆ స్త్రీలకు సంతోషంగా ఉంది, కానీ మాకు ఆటో కార్మికులకు వచ్చేసి ఈరోజు ఫ్రీ బస్ అనగానే అందరూ కూడా ఆటోలో ఎక్కకుండా అందరూ కూడా బస్సులో ప్రయాణం చేస్తున్నారు. కనుక మేము ఒక రోజుకు ఒక 2 ట్రిప్పులు చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఒక్క ట్రిప్ కూడా సగం ట్రిప్ కూడా కాలేకపోతుంది. కనుక మా ఆటో యూనియన్ సభ్యులందరం కూడా కోరుకున్నది ముఖ్యమంత్రి గారిని ఒకటే, ఆడవారికి ఏ విధమైనటువంటి న్యాయం చేస్తున్నావో మాకు కూడా ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని మేము మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆధారాల ప్రకారంగానే ఇక్కడ రాజంపేట గేట్ దగ్గర మీరు ఎన్నికల ప్రచారంలో ముందుగా మీరు ఏదైతే కండిషన్ ఆటో కార్మికులకు జీవనభృతిగా ఒక నెలకు 15,000 రూపాయలు ఇస్తానని మీరు మాట ఇచ్చినారు. అదే మాట ప్రకారంగా మా ఆటో యూనియన్ సభ్యులందరికీ కూడా మీరు అదే నెల నెలకు 15 నుంచి 20,000 రూపాయలు మాకు ఇవ్వగలిగితే మా యొక్క ఆటోలకు ఉన్నటువంటి ఇన్స్టాల్మెంట్లు కట్టుకోగలుగుతాము, మా కుటుంబాన్ని పోషించుకోగలుగుతాము, మా పిల్లలను చదివించుకోగలుగుతాము. లేకపోతే మీరు ఏ నిర్ణయం తీసుకోకపోతే మా కుటుంబాలు అన్ని కూడా రోడ్డున పడిని ఏదో ఒక రకంగా ఆత్మహత్య చేసుకునే అవకాశం ఉంది. కనుక దయచేసి మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే ఒకటే విషయము, మా ఆటో కార్మికులపై మీరు సమస్యను వెంటనే పరిష్కరించి మీరు తగిన నిర్ణయం తీసుకొని మాకు జీవనభృతి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మేమందరం కూడా ఆటో యూనియన్ సభ్యులు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాము. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము ఒక రైతుకు ఒక గుంట భూమి ఉంటే ఆ రైతు ఒకవేళ నష్టంలో లేదా పాము కాటు దారునో కరెంట్ షాక్ దారునో పడి చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షల తక్షణ సాయం ఇచ్చింది. ఈ మా ఆటో కార్మికులకు కూడా మేము బ్రతికేది రోడ్ల మీద కనుక ఎక్కడ వెళ్ళినా యాక్సిడెంట్లు కావచ్చు, మేము మంచిగానే వెళ్తుండొచ్చు, పక్కవారు ఏదో ఒక రకంగా మాకు నష్టం జరిగినప్పుడు తక్షణమే మాకు కూడా ఒక 5 లక్షల ఇన్సూరెన్స్ను మాకు కూడా తక్షణమే రిలీజ్ చేయాలని మేము ముఖ్యమంత్రిని కోరుకుంటున్నాము. అదే ప్రకారంగా మాకు ఉన్నటువంటి ఇన్సూరెన్సులు ఏదైతే ఉన్నాయో ఆటోకు సంబంధించిన ధృవపత్రాలన్నీ కూడా వెంటనే మన గవర్నమెంట్ తీసుకొని తగిన దానికి ఇన్సూరెన్స్కి ఎంత అయితే డబ్బులు చెల్లించవలసిందో అదంతా కూడా బాధ్యత తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. లేదంటే మేము అంతా కూడా శాంతియుత పోరాటం చేస్తున్నాము. మిమ్మల్ని ఏదో దూషించి కాదు, ఏదో హింసించి కాదు. కనుక మా అందరిపైన మీరు దృష్టి ఉంచి మేము పెట్టినటువంటి షరతులను మీరు మన్నించి మాకు మంచి అవకాశం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ మీరు స్పందించకపోతే మేము ఇంకా కూడా నిరసనలు తెలుపుతూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేంత వరకు కూడా మేము న్యాయపరమైనటువంటి పోరాటం పోరాటమని ఈ సభముఖంగా మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మేము కామారెడ్డి జిల్లా ఆటో యూనియన్ సభ్యులు అందరి సమక్షంలో మా మాట్లాడేది మా విన్నపం ఏందనగా, అయ్యా మీరు పెట్టిన ఇది ఆడివారికి ఉచితంగా పెట్టేది, దీనివల్ల మొత్తం ఆర్టీసీ వ్యవస్థ ఎలా జరిగినా కానీ మా ఆటో యూనియన్ వ్యవస్థ మాత్రం మొత్తం బజార్న పడ్డది. దీనివల్ల ఏంటంటే మాకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే రోజుకు 500 దొరికేది, 1000 రూపాయలు దొరికేది కూడా ఇప్పుడు మీ వల్ల మాకు ఏమవుతుందంటే డైలీ 200 కూడా దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే డీజిల్ రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి. ఇప్పుడు మా దాంట్లో చదువుకున్న వాళ్ళు ఎంఏలు, బీఏలు చేసిన వాళ్ళు కూడా, డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు ఆటో తీసుకొని నడిపించుకుంటారు, బతుకుతారు. గత 20-30 సంవత్సరాల నుంచి బతికేటోళ్ళము ఇన్ని రోజులు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు మీరు పెట్టిన ఆడవారికి ఉచితం అనేది ఏదైతే ఆర్టీసీ బస్ పెట్టిరో దానివల్ల మా ఆటో వ్యవస్థ ఓన్లీ మా జిల్లాలోనే కాదయ్యా, మొత్తం మన రాష్ట్రం అంతా మొత్తం మా బతుకులని, ఆటో యూనియన్ బతుకులని రోడ్డు మీద పడ్డాయి. దయచేసి సీఎం గారు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు మేము చెప్పేది ఏంటనగా, దయచేసి మా ఆటో వాళ్లకు సహకరించగలరు. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చదివించుకునే స్తోమత లేని పరిస్థితులలో కూడా చాలా మంది ఉన్నారు. కొత్త ఆటోలు